నరేంద్రుడు వివేకానంద స్వామితో మాట్లాడుతూ అన్నారు, నిర్వికల్ప సమాధి నీకు నేర్పడం గొప్ప విషయం కాదు, కానీ నిర్వికల్ప సమాధి నీకు భాసించుగాక అని నేను సంకల్పం చేస్తే కాళికాదేవి సంకల్పం చేసినట్టే. వాళ్ళిద్దరూ అభేదం, అమ్మవారే ఆయన, ఆయనే అమ్మవారు. ఎందుకంటే ఆయనకి కంఠంలో రాచపుండొచ్చి ఇంకా బ్రతకరు, శరీరముండదు అన్న స్థితి కలిగినప్పుడు శారదాదేవి బెంగ పెట్టుకుని శివోపాసన చేశారు. ఒకరోజు చీకటి పడుతోంది. ఆవిడ కూర్చుని మనసులో ఎంతో బాధపడుతున్నారు, అయ్యో ఉండరా స్వామి, వెళ్ళిపోతారా అని. అకస్మాత్తుగా ఒక నల్లటి స్త్రీ వచ్చి పక్కన కూర్చుంది. ఆమె మెడ కొద్దిగా వంపు తిరిగింది ఇలాగా. ఆ కంఠంలో రాచపుండు వచ్చినప్పుడు పరమహంస కంఠం ఎలా కొంచెం పక్కకుండేదో అలా పక్కకుంది. ఆవిడ ఇలా చూశారు. అంతకు ముందు ఒకసారి కనపడింది ఆవిడ శారదాదేవికి. కాళికాదేవిని గుర్తుపట్టారు. గుర్తుపట్టి, అమ్మా నీ కంఠం అలా ఉంది అన్నారు. రాచపుండు వచ్చిందిలే అంది ఆవిడ. అంటే రామకృష్ణ పరమహంసకి రావడం అంటే కాళికాదేవికి రావడమే అంటే కాళికాదేవికే రాచపుండు వస్తుంది ఆ లోకంలో ఎక్కడైనా అంటే ఆవిడ తీసుకోవడానికి ఇష్టపట్టలేదని గుర్తు. అంటే ఆవిడ అవతార పరిసమాప్తి చేస్తోంది, రామకృష్ణ పరమహంసగా అవతార పరిసమాప్తి చేసేయాలని ఆయన నిర్ణయానికి వచ్చారు. చాలు, నేను లోకానికి ఏమందించాలని వచ్చానో అది పూర్తయిపోయింది. ఎక్కడ పూర్తయింది? ఏ ప్రత్యేకమైనటువంటి ఘటన దగ్గర ఆయన నా అవతార ప్రయోజనం పూర్తయింది అని నమ్మకానికి వచ్చారు. ఎప్పుడు వదిలిపెట్టేశారు ఇంకా శరీరాన్ని? అది చాలా కీలకమైన ఘట్టం. అంటే ఈ ప్రశ్న జరిగినప్పుడే జరిగింది. నీకు నిర్వికల్ప సమాధి నేను నేర్పేస్తే నువ్వు ఇక అందులోంచి బయటికి రావడానికి ఇష్టపడవు. ఇక అందులోంచి బయటికి రావడానికి ఇష్టపడకపోతే నీకు శరీరము తృణప్రాయమై వదిలిపెడతావు. వదిలిపెట్టేసి నువ్వు నీ యథార్థమైన స్వరూపంగా ఆత్మగానే ఉండిపోవడానికి ఇష్టపడతావు. ఇక దేహ సంబంధం పెట్టుకోవడానికి ఇష్టపడవు. అందుకని దేహాన్ని వదులుతావు. ఊర్ధ్వముఖ చలనం చేసి బ్రహ్మకపాల భేదనం చేసి వెళ్ళిపోవాలా మరి వివేకానందుడు? నిజంగానే వెళ్ళిపోయారుగా. నేనేం కోరుకుంటున్నానంటే నువ్వు విశాల హృదయుడవు కావాలని నేను కోరుకుంటున్నాను. అంటే నువ్వు కష్టపడాలి. నేను ఏ సత్యాన్ని దర్శనం చేశానో, ఏది లోకానికంతటికీ ప్రబోధం చెయ్యాలని నేను అనుకుంటున్నానో అది నీకు నేర్పాను, అది నువ్వు ప్రబోధం చెయ్యాలి.